రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
అందరికీ అన్నం పెట్టే రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు, అవునా కదా? చేసుకోలేదా? మీకెవరు తెలుదా రైతు ఆత్మహత్య చేసుకోవడం? మరి ఆ రైతును ఎవరైనా రక్షిస్తున్నారా? రక్షిస్తున్నారా? కాబట్టి ఈరోజు మిమ్మల్ని నేను దర్శనం చేసుకోవడానికి మిమ్మల్ని పిలిచింది ఎవరు? మిమ్మల్ని పిలిచింది ఎవరు? కొంతమంది హనుమంత్ అంటారు, కొంతమంది సార్ అంటారు, కొంతమంది స్వామీజీని అంటారు. కానీ మిమ్మల్ని అందరినీ ప్రకృతి పిలిచింది. ఎందుకు పిలిచిందో తెలుసా? మీరు ఏ జన్మలో చేసుకున్నా పుణ్యఫలం ఇది. పర్లేదు పర్లేదు, ఓకే, నిజమే కదా? నేను ఇక్కడ ఇక్కడికి నేను రావడానికి పూర్వజన్మ నాకు కూడా ఏదో బంధం ఉంది. హనుమంత్ గారు సార్కి షిరిడి సాయిబాబా అక్కడ శివుడి గుడి అయ్యప్ప స్వామి గుడిలోకి తీసుకపోతే ఏమో నాకేమో ఇక్కడ ఏదో బంధం ఉందిరా అని ఒక అయస్కాంతం వైబ్రేషన్ ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ నాతో కలిపింది ఎవరు? ప్రకృతి. తండ్రి ఎవరు? పరమాత్ముడు, అవునా కదా? ప్రకృతి తల్లి వంటిది, పరమాత్ముడు తండ్రి వంటివాడు. మరి ఆ ప్రకృతిని ఏం చేస్తున్నాం ఇప్పుడు? పాడు చేస్తున్నాం. కాబట్టి మీకు ఇక్కడ మనకు కావాల్సింది రోజు ఏం కావాలా? కాబట్టి నేను అనంతపూర్ జిల్లా సత్యసాయి జిల్లా నుంచి ఇంత దూరం నేను ఎందుకు వచ్చానని నాకు కూడా ఒక్కోసారి ఆశ్చర్యం అవుతుంది. నేను చదువుకున్నది పదో తరగతి ఫెయిల్, పదో తరగతి కూడా పాస్ కాలే. ఏదో సన్యాసి అయిపోదాం అనుకున్నా. మంచి ఆధ్యాత్మికంగా బెంగళూరులో కైవారం తాతగారని ఎంఎస్ రామయ్య వాళ్ళు దానికి ధర్మకర్త. ఏదో సన్యాసి అయిపోదామని చెప్పేసి వ్యవసాయం చేసుకుంటూ మళ్ళీ వ్యాపారం లేదు, వ్యాపారం నుంచి సన్యాసి అయిపోదాం అనుకున్నా. కానీ ప్రపంచంలోనే ఈరోజు రైతు అంటే రాజు,రైతు అడుక్కునేవాడు కాదు, అన్నం ఇచ్చేవాడు అనేది ఒకటి భగవంతుడు ఈ అవకాశం నాకు కల్పించినాడంటే, మీరంతా వింటున్నారంటే ఇదంతా మనము పూర్వజన్మ చేసుకున్న పుణ్యఫలం, అదృష్టం ఇది. మర్చిపోద్దండి. మీరేదో వచ్చినాం కదా వెళ్ళిపోయినాం కదా కాదు. ప్రకృతిలోకి ఎందుకు వచ్చాం మనం? ప్రకృతిని బాగా ఆస్వాదించి బాగా చూసి ఆనందించి మనిషి పరమ పదించాలి. ఆ పని చేస్తున్నామా? ఆకలి కేకలు. అందుకే ఇక్కడ రైతు ఆత్మహత్య ఎందుకు జరుగుతుంది అంటే ఆవు హత్య.
ఆవు హత్య జరుగుతుందా లేదా? కాబట్టి ఆవు హత్య ఎప్పుడు జరిగిందో ఇక్కడ రైతు ఆత్మహత్యకు తనంతకు తాను చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకు? ఆ రైతు ఆవును పోషించేవాడు ఎవరు? రైతు. ఆ రైతు అమ్మేస్తే ఏమైతుంది? ఆ కోతకు గురైతుంది. మరి తప్పెవరిది? రైతుది. ఆవును ఎప్పుడైతే అమ్మాడో అక్కడ కన్నీళ్లు కారుస్తుంది కషాయం దగ్గర. ఇక్కడ రైతు ఏం చేస్తున్నాడు? కన్నీళ్లు కార్చడమే కాకుండా, ఆత్మహత్య చేసుకోవడమే కాకుండా ప్రజలందరికీ ఆసుపత్రి పాలు చేస్తున్నాడు. ఈయన విషం వేస్తే విషం, అమృతం వేస్తే అమృతం. ఆ రైతు ఏం చేస్తే యద్భవం తద్భవతి. ఆయన ఏం చేస్తే అదే గతి, అదే సద్గతి. రెండు ఆయన చేతిలో ఉన్నాయి. మరి అలాంటి రైతును కాపాడాలంటే మనం ఏం చేయాలంటే మనకు తెలిసిన విషయాన్ని, అర్థమవుతుందా? మనకు తెలిసిన విషయాన్ని రైతుకు చెప్పితే తప్ప రైతు మారడు. ఏ ప్రభుత్వమో ఏ వ్యక్తో చెప్తే రైతు మారే పరిస్థితి లేదు. ఎందుకు అంటే ఇది ప్రకృతిని పంచభూతాలు నమ్ముకున్న రైతు మాత్రమే, ఆచరించిన రైతు మాత్రమే ఈ సమాచారాన్ని ప్రచారం చేయాలి. అవునా కదా? మరి ఆవు హత్య కాబట్టి మొదటి ముద్ద ఎవరు? రైతు. కాబట్టి రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు, చెట్టు గురేసుకుంటున్నాడు. నిదానంగా ఆ ఆహారం తిన్న వాళ్ళు, తెలుసో తెలియక తిన్న వాళ్ళు ఆసుపత్రి పాలవుతున్నారు. ఈ విధంగా ప్రకృతి వైపరీత్యాలు కడగడానికి కారణం ఆవు కన్నీరు. ఏం కన్నీరు? ఆవు కన్నీరు. ఆవు బ్రతికితే ఏమిస్తుంది? మూత్రం, పంచితం ఇస్తుంది. అది మనకు ఒక పన్నీరు. ఆవు మూత్రం భూమి మీద పడినప్పుడు ఆ భూమి పులకరించిపోతుంది. మనం అమృత ఆహారం తిన్నప్పుడు మన బా ఎంత హాయిగా ఉంది, ఎంత రుచిగా ఉంది అంటున్నాము లేదా? అలాగే భూమి కూడా బా పేడ మూత్రం నాకెంత పవిత్రంగా నాకి నా సారాన్ని పెంచే కని ఆ భూమి తల్లి ఆ విధంగా తహతహలాడుతుంది. ఆ భూమికి పేడ ఎందుకు లేదంటే ఆవు గోడు, భూమి బీడు, రైతు పాడు, ప్రకృతి చెడు. ఇది స్వామి జరుగుతున్న ప్రస్తుత పరిస్థితులు. కాబట్టి ఇక్కడ మనం ఏం రక్షించుకోవాలో, పునాది ఏంది? మన తల్లి ఎవరు? గోమాత. ఆమె ఎప్పుడైతే మనం రక్షించుకున్నామో ఆ వచ్చిన పేడ భూమికి, ఆ భూమి నుంచి పెంచిన ఆహారం ఈ ఎవరు ఇక్కడ ఉన్నారు కదా మహాతల్లి గారు, మీ గర్భం నుంచే మేము వచ్చిన తల్లి, మేమైనా పైనుంచి పడినామా? చెప్పండి, మీరు చెప్పండి. తల్లి గర్భం నుంచేనా మనిషి వచ్చింది ఇది? మరి గోమాత గర్భం నుంచి వచ్చిన పేడ భూమాతకి, భూమాత నుంచి వచ్చి పెట్టిన మంచి ఆహారం ఈ స్త్రీమాతలకు అందాలి. ఇప్పుడు ఈ స్త్రీమాతలు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళని కాదు, ఆవు పేడనా, ఆవు మూత్రం, చిచి చిచి ఆ ఆవును తీసుకుపోయి అక్కడ కట్టి, ఎంత విచిత్రం. అరే ఆ మూత్రం నీ కొడుకు నీ కూతురు పోసిన మూత్రం కంటే అంత పవిత్రమైందా కదా ఆవు మూత్రం? దాన్ని చిచ్చిచ్చి వాసన, పేడ వాసన. అదే ఆసుపత్రికి పోతే అక్కడ ఉచ్చవాసన చూస్తే పర్వాలే, అవునా కదా? ఆసుపత్రి అంతా ఉచ్చవాసనే కదా, ఏమన్నా మంచి సువాసన ఉందా స్వామి అక్కడ? కాబట్టి మీరు అనారోగ్యానికి ఆసుపత్రి పోవాలా, ఆరోగ్యానికి ఎక్కడ పోవాలా? ఎక్కడ పోవాలా? ఆవు దగ్గర పోవాలా. మీరు ఆవు దగ్గర పోతేనే మీకు శరణం, శరణ్యం. కాబట్టి ఆవు కషాయం దగ్గర ఉంది, రైతు కష్టాల పాలైనాడు. దీనికి కారణం వ్యవసాయంలో రైతు చేస్తున్న మొట్టమొదటి తప్పు ఆవును అమ్మడం, నమ్మక తెలియక అమ్మడం. దాన్ని ఆ విధంగా ఇందాక స్వామి చెప్పినట్లు కుడి చేత్తు తినేవాడిని ఎడం చేత్తు తిన్నట్లు ప్రకృతికి ప్రకృతి పరంగా చేయకుండా వికృతంగా చేసినప్పుడు అయిపోయింది పరిస్థితి. కాబట్టి ఇక్కడి నుంచి మనం రైతు ఆవు ఎప్పుడు బాగుంటే రైతు అప్పుడు బాగుంటాడు. కాబట్టి ఇక్కడ ఏం చేసాం? ఆవు సిరి, రైతు హరి. రైతు అనేవాడు దేవుడు. ఆవు సిరి, ఆవు ఎక్కడైతే రక్షించబడుతుందో, ఆ మూత్రం పడుతుందో దేవాలయంలో గాని, మహానుభావులకు గాని, ప్రకృతికి గాని, రైతుకు గాని, ఈ ప్రపంచాన్నే శుద్ధి చేసేది ఆవు. అందుకే పంచభూతాలు ఐదు, ఒక గోమాత కలిస్తేనే ఈ ఆరు యోగ్యంగా ఉంటేనే ఆరోగ్యం అని పేరు పెట్టారు. అంతేనా స్వామి? ఈ ఆరు యోగ్యంగా ఉండాల. పంచభూతాలు ఐదు, ఒక గోమాత. పంచభూ ఒక గోమాత ఉందనుకో, పంచభూతాలు లేవనుకో పంట పండుతుందా? పండదు. ఒక నీరు లేదనుకో పంచభూతాల్లో పంట పండుతుందా? పండదు. మరి ఆ ఐదుట్లో ఒకటి వేరు చేశాం గోమాతని, అందుకే ఆరోగ్యం ఏమైంది? అనారోగ్యం దాపురించింది. అంటే మీరందరూ ఇప్పుడు పిల్లలతో ఇక్కడ సెషన్ ఉంది, ఇప్పుడే కాకుండా స్వామి చెప్పినట్లు మీరు ఒకవేళ ఎన్నో పనులు ఉంటాయి మీకు, స్వామి గారు చెప్పినట్లు తెలంగాణని అందరికీ తెలిసే విధంగా, నీకు తెలంగాణే ఏం చేస్తావు? నీకు తెలంగాణే ఇంకోరికి తెలంగాణ తెలపాలి, అవునా కదా? నీకు తెలంగాణే ఇంకోరికి ఏం చేయాలి నువ్వు? తెలపాలి. పక్కింటోనికి, ఇంకోనికి ఇంకోనికి తెలపాలి. ఇది నాకు తెలిసింది ఇదిరా, ఇది తెలంగాణ, అప్పుడే తెలంగాణ ఏది. కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అంటే ఆవులను రక్షించినప్పుడే ఆరోగ్య ప్రదేశు, ఆనందప్రదేశు, ఇదంతా ఒక ఆంధ్రప్రదేశ్ అనేది అప్పటికి మనకుంది. దాన్ని రెండుగా చీల్చారు అన్నదమ్ములు చీల్చినట్లు. ఇక్కడ మొట్టమొదటి అది ఆంధ్రప్రదేశ్, అవునా కదా? కోస్తా, ఈ మూడు మనకు ఒక రాళ్ళు మాదిరి. ఈ మూడు రాళ్ళు పెడితేనే వంట అయ్యేది, ఒక రాయి పెడితే వంట అవుతుంది. కాబట్టి తెలంగాణ, కోస్తా, ఆంధ్ర, ఇది ప్రపంచంలోనే భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ అనేది చాలా గొప్పది. ఇందాక నాభి చెప్పారు కదా, ఇప్పుడు ఈ భారతదేశానికి మన నుంచేనే మొదలవుతుంది, ప్రపంచానికి మన నుంచినే మొదలవుతుంది. రైతు రాజు, రైతు రాజు. ఆ రాజు ఏమి ప్రకృతిని పాడు చేయకోకుండా, మట్టిని పాడు చేయకోకుండా, నీటిని పాడు చేయకోకుండా, గాలిని పాడు చేయకుండా పంచభూతాలని కలుషితం చేస్తున్నాడా లేదా మందులేసి? ఇప్పుడు మీకు అందరికీ స్ప్రే చేస్తా మోనోక్రోటోఫాస్, అబ్బా ఎంత బాగుందంటారా? అదే మీకు ఆవుమూత్రం స్ప్రే చేస్తా ఏమంటారు? అట్ట మట్టి తల్లిని మనకిచ్చే అమృతం ఇచ్చే మట్టి తల్లిని రైతు నాశనం చేశాడు కాబట్టి అక్కడ ఆత్మహత్య జరిగింది. ఆవు హత్య కాబడింది కాబట్టి రైతు ఆత్మహత్య ప్రతిఫలం అనుభవిస్తున్నామా లేదా? కాబట్టి ఇక్కడ మొదలైంది మళ్ళీ మనకి ఎవరైతే ఈ అదృష్టం ప్రకృతికి మీరు ఇప్పుడు వింటున్నారు కదా, రోజుకి ఒకే ఒక రైతు ముందుకొస్తే వెయ్యి రూపాయలు నేను ఇంతే స్థలం, మీరు కూర్చున్నంత రూమ్ స్థలంలోనే వెయ్యి రూపాయలు మీకు ఇస్తా రోజుకి. రోజుకు వెయ్యి రూపాయలు, నెలకి మీ భార్య తోడైతే అరవై వేలు. ఇది ఉత్తమ మాటలు కాదు ఇవి. ఆ గోవు తల్లి మనం ఎప్పుడైతే రక్షించినామో కల్పవల్లి, ఇంకా కామధేను, ఇంకా పేర్లు చెప్తే చాలు. స్వామి చెప్పినట్లు పద్దెనిమిది రోజులు అయితే రైతుగా రైతుకు కూడా పద్దెనిమిది రోజులు మేము సెషన్ ఇవ్వాలి. కృష్ణుడు అర్జునునికి ఎన్ని అధ్యాయాలు బోధించాడు? లేదు. ఇక్కడికి వస్తానే రైతుకి ఏం కావాలా? నాకేమో చెప్పు, వెంటనే పంట కావాలా, ఆదాయం కావాలా, ఎక్కడొస్తుంది? అయిపోయిన పరిస్థితి, చెడిపోయిన రైతు. కాబట్టి చెప్పితే విన్నప్పుడు, చెడితే లక్షణంగా వింటాడు. కాబట్టి చెడినప్పుడు మన దగ్గరికి వస్తాడు. ఎక్కడికి పోయేకి లేదు ఆస్కారం. ఈ ప్రపంచంలో ఎక్కడికి పోయినా ఏ మూల పోయినా ఆహారం కావాలి, ఆరోగ్యం కావాలి. మరి ఆరోగ్యం కావాలంటే ఆహారం కావాలి, ఆహారం కావాలంటే రైతు కావాలి, రైతుకు ఆదాయం కావాలంటే ఆవు. దాన్ని అష్టైశ్వర్యాలు అంటాడు శ్రీకృష్ణ భగవానుడు. అష్టైశ్వర్యాలు ఆవు ఉంటే అష్టైశ్వర్యాలు. అష్టైశ్వర్యాలు అనేది కూడా మేము దాన్ని అద్భుతంగా మీకు విశదీకరించి చెప్తాం రాబో రోజుల్లో. సమయం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మళ్ళీ పిల్లలతో మాకు సంభాషణ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు మీరేం చెప్పాలా ఇంటికి పోతాను ఎవరికైనా కానీ ప్రతి రైతుకు మీరు తీసుకునే అన్నం మెతుకు ఎవరు పండిస్తున్నారో ఆ రైతుకు చెప్పినారంటే మీ బతుకుంటుంది. లేదా మెతుకులో విషం ఉంది, ఆ మెతుకులో విషం పోవాలంటే రైతు మనం రక్షించుకోవాలి. ఇవి ఈరోజు అసలైన విషయాలు. ఇప్పుడు మళ్ళీ సెషన్ ఉంది రెండు గంటలకు మనకి కార్యక్రమానికి. ఇక్కడికి వచ్చిన శ్రీ రాఘవ శర్మ స్వామీజీలకి, మరి జయచంద్ర సారు వైద్యం చేసుకుంటూ సేద్యం ఎందుకు చేయాలి? మరి డబ్బులు లక్షలు వస్తాయి సార్కి, లక్షలు ఒక రోజులోనే లక్ష రూపాయలు సంపాదిస్తాడు. మరి ఎందుకు ఈ సేద్యం చేయాలంటే ఎందుకు రిస్క్ తీసుకోవాలి? అలాగే హనుమంత్ గారు ఏదో ప్లాట్ వ్యాపారం చేసుకుంటే లక్షలు వస్తాయి, మరి ఎందుకు మిమ్మల్ని అందరినీ ఫోన్ చేసి రండి ఇక్కడికి రండి ఇక్కడ రండి ఎందుకు బలవంతం చేస్తున్నాం? భగవంతుడు మాకిచ్చిన గొప్ప వరం మిమ్మల్ని అందరినీ రక్షించడం. మీ కుటుంబ సభ్యులు మీకెంత ముఖ్యమో రైతులు అన్నకంత ముఖ్యం, అందరికీ ముఖ్యం. మరి మనకు బసవరాజు గారు కూడా అక్కడ కూర్చొని చూస్తుంటే యాడుండవు, ఏం చేస్తున్నావు, అది వదిలేసిరా ఇది వదిలేసిరా అని ఫోన్లు చేస్తున్నాడు. ఎంత తాపత్రయం. మరి అలాగే నరేష్, ముప్పై ఆవులు నరేష్ దగ్గర సర్పంచ్, ప్రజెంట్ సర్పంచ్, ఆయన కూడా ఒక అవకాశం ఇచ్చాం. తెలంగాణలో ప్రతి చోట కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలి. అదే భగవంతుడు ఇచ్చిన మనకి ఒక సాధన, ఒక సాధన. ఇంతకంటే మనం ఏం చేసిపోయేది ఏం లేదు, ఏం లేదు మనకి. కాబట్టి దీన్ని మీరు ప్రతి వారికి తెలపాలా? తెలుపుతారా లేదా? వాళ్ళు మీరు తెలంగాణ అంటేనే వాళ్ళకి తెలంగాణ పరిగెత్తి రావాలా. రైతు రాజు, అవునా కదా? అడుక్కునేవాడు కాదు. అట్లా వాడిని ఇప్పుడు తలకిందులైపోయింది. ఉద్యోగం మొదటిదైంది, వ్యాపారం మధ్యలో ఎట్లే ఉంది, వ్యవసాయం మాత్రం అధమం అయిపోయింది. ప్రథమమైంది ఏమైంది? అధమమైంది. ఎందుకు అధమమైంది? అజ్ఞానంతో వికృతంగా చేశాం కాబట్టి అది అధమమైంది. ఇప్పుడు ప్రథమంలోకి తీసుకురావాలంటే ఆ ఉద్యోగస్తులు, ఆ వ్యాపారస్తులకి అందరికీ ఆహారం కావాలి కాబట్టి అందరూ ఏకమవుతున్నారు. ఇప్పుడు రైతుని ఎలా కాపాడాలి? రైతుని కాపాడేది ఎవరు? ప్రపంచమా, ప్రపంచ బ్యాంకులా, డబ్బా, కోట్ల? కానీ కాదు, ఒకే ఒక గోమాత, ఒకే ఒక గోమాత. అందుకే ఆవు, ఆవు మనకి కర్త, అన్నదాత కర్మ, ప్రకృతి క్రియ. కర్త, కర్మ, క్రియ, ఈ ముగ్గురు కలిస్తేనే సృష్టి, స్థితి, లయ. ఎట్లుందో ఈ ముగ్గురు కలిస్తేనే అద్భుతమైంది. మనస, వాచ, కర్మన. ఆ మనసు చెడిపోయింది, ఇంకా వాక్ ఏం చేస్తుంది? ఇందాక సార్ చెప్పినట్లు డాబాలకి గీబాలు వాకి ఎక్కడ పోతుంది? అందుకే అంత అద్భుతమైన విషయాలు కర్త, కర్మ, క్రియ, ఈ మూడే మనకి. అన్నదాత అనేవాడు కర్మ చేయాలి, ఆవు అనేది కర్మ, మనకు క్రియ అనేది పంచభూతాలు. కాబట్టి ఇందాక చెప్పినట్లు మందులు భూమిలో నుంచి వస్తాయా? రావు. అందుకోసం ఈ ప్రకృతిని కాపాడేది ఈ పంచభూతాలు. మొత్తం అంత పంటకి ఆధారం పంచభూతాలు. రైతు ప్రేక్షకుడు మాత్రమే. ఆ రైతుగా నేను పదమూడు సంవత్సరాల నుంచి ఆచరిస్తున్నా. ఆచరించి ఎక్కడెక్కడ ఏమేమి విషయాలు శోధించి సాధన చేసి మీకు ఒకే ఒక పంటలో దారబోస్తా. మీకెందుకు భయము, మీకెందుకు బాధ, మీకెందుకు దిగులు? అవునా కదా? కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని అందరినీ ఇక్కడ మనకి వేదికనిచ్చిన ఈరోజు మన వెంకటయ్య యాదవ్ గారా, ఈ స్కూలు మనకి ఇక్కడ ఉంది కదా, చూడండి చూడండి, గీతాంజలి ఈ వేదికను మనకు ఇచ్చారు. ఎక్కడో స్కూల్లో ఎన్నో విధాలు అడుక్కున్నాను పదమూడేళ్ళ నుంచి, స్కూల్ పిల్లలు మార్చాలి, స్కూల్ తల్లిదండ్రుల్ని చదివించే రైతులు మార్చాలని, కానీ ఎవరు ఇవ్వలేదు. భగవంతుడు ఆయనకి ఇచ్చాడు కాబట్టి అవకాశం ఈ రోజు మనకు వేదికగా ఇక్కడ ఉంది. మీరు కూడా భోంచేసి మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చోండి, లేదంటే మీరు వెళ్ళండి. మీ ప్రోగ్రామ్ మళ్ళీ ఇక్కడ హనుమంత్ గారు తెలంగాణలో మీకు అందరికీ ఇంటింటికి ప్రతి విషయాన్ని తెలియజేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. ఒక ఉత్తముడు పల్లెలో ఒక ఉత్తముడు బయటకు వస్తే అది రేపల్లె అయిపోతుంది ఆ పల్లె. ఒక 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 వ్యక్తి చాలు మాకి. ఒక పల్లెలో ఒక వ్యక్తి ఉత్తముడు బయటకు వస్తే అది శ్రీకృష్ణుడు రేపల్లె అయిపోతుంది భవిష్యత్తులో. ఆ వ్యక్తి అందరికీ చెప్తాడు కదా, అరే ఆవుతో నాకు ఇంత ఆదాయం వచ్చింది, ఇంత ఆరోగ్యంగా ఉన్నాను చెప్పడా? అందుకే మనం తొందరపడాల్సిన అవసరం. ప్రతి పల్లెలో ఒక వ్యక్తిని బయట తీసుకొస్తాం.
ఉత్తముల్ని. మంచి విత్తనం మీరు ఏరుతారా లేదు పొలంలో రైతు? మళ్ళీ విత్తనం బాగుంటేనే కదా పొల బలంగా వచ్చేది, పెద్దనా పంట దిగుబడి వచ్చేది. అట్లా ఒక వ్యక్తిని బయట తీసుకొస్తాం. కాబట్టి ఇక్కడ ఉన్నందరూ మనం ఒక వ్యక్తులు, మంచి వ్యక్తులను బయట తీసుకొస్తే హండ్రెడ్ పర్సెంట్ రైతు రాజు, ప్రకృతి బ్రహ్మాండంగా పూర్వం ఎట్లుందో అట్లా తయారవుతుంది. సరే, అందరికీ ప్రకృతి ఆశీస్సులు.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.